Hello అండి, నమస్తే. నా పేరు వెంకట్. Welcome back అండి. మా ఊరు సోది సుత్తి లేకుండా. ఇప్పుడు టాపిక్ వచ్చి మంచి పలుకులు కొన్ని, నిజాలు మరిన్ని. సో ముందు మంచి పలుకులు చెప్దామండి, తర్వాత మరిన్ని నిజాలకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి పలుకులు కొన్ని. ఎందుకంత ఆలోచన, దేనికంత ఆవేదన? పోయిందైతే తిరిగి రాదు, పొందాల్సిందైతే నిన్ను దాటిపోదు. ఎగిరేవన్నీ ఆకాశాన్ని చేరవు, ఎవరో అన్నారని నువ్వు చేతకానివాడివి కావు. జరిగేది జరగనివ్వు, జీవితాన్ని ఒక ప్రవాహంలో వెళ్ళనివ్వు. రావాల్సిన సమయంలో సరైన మలుపు ఖచ్చితంగా వస్తుంది. గెలుస్తాం అన్నది నేను పలికిన శబ్దం కాదు, నేను రాయబోతున్న శాసనం. అనుకుంటూ అనుకుంటూ ఆలస్యం చెయ్యకు, చేరుకోలేవనుకుంటే ఆలోచన చేయకు. తన గురించి బాధపడమని ఏ గతము చెప్పదు, భయపడమని ఏ భవిష్యత్తు అడగదు. కాలేజీల్లో స్కూల్లో కన్నా కాలే కడుపు కారే కన్నీరే జీవితంలో ఎక్కువ పాఠాలు నేర్పిస్తుంది. నిరాశ నీ వల్ల కాదు వదిలే అంటుంది. ఆశ సాధిస్తావు ఇంకో అడుగు వేయి అంటుంది. నేను గెలుస్తా అంటే ఎవరూ నమ్మలేదు, పోరాడుతుంటే ఎవరూ తోడు నిలవలేదు. అందుకే నాకు ఎవరూ అవసరం లేదు, గెలిచినా ఓడినా. పరిస్థితులు ఇంకొంత దారుణమైనా ఒక్కడినే పోరాడగలను, ఒంటరిగా అనుకున్నది సాధించగలను. బద్ధకం వదిలేసిన రోజు నుండే బ్రతకడంలో మార్పు మొదలవుతుంది. జీవితంలో చాలాసార్లు మన వల్ల కాదు వదిలేద్దాం అనిపిస్తుంది, కానీ వదిలేయాల్సింది అలాంటి ఆలోచనలు మాత్రమే. కొన్నిసార్లు గతాన్ని మరవడమే అతిపెద్ద గెలుపు. ఖచ్చితంగా సాధించాలనుకుంటే ఇప్పుడే మొదలెట్టు, ఎప్పుడైనా తప్పదు కదా. ఇప్పటికీ మించిపోయింది ఏమీ లేదు, మళ్ళీ మొదలెట్టు. ఒక ఆరు నెలలు బలంగా కష్టపడితే అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు. ఎదుర్కోవాలని నిర్ణయించుకుంటే సమస్య ఎంతటిదైనా వెనుకడుగు వేయకు. ఒక్కడివే అని ఎప్పటికీ భయపడకు. ఒంటరి పోరాటాలే గొప్ప సామ్రాజ్యాలు నిర్మించాయి. ఆగిపోదాం అనిపించినప్పుడు ప్రతిసారి కనులు మూస్తే గుర్తుకొచ్చే గతం ముందుకు వెళ్ళకపోతే ఎందుకీ బ్రతుకని ప్రశ్నిస్తూనే ఉంది. ఆలస్యం అయినా పర్వాలేదు, కానీ కొన్ని అవమానాలకు మాత్రం సమాధానం చెప్పి తీరాల్సిందే. నీ వల్ల కాదు అన్నోళ్ళకి నిన్ను అంచనా వేయడం ఎవరి తరం కాదు అని నీ గెలుపుతో నిరూపించు. భరించి భరించి కష్టం కూడా కొన్ని రోజులకి ఆనందంగా అనిపిస్తుంది. తరువాత జీవితంలో ఏదీ అంత పెద్ద భారంగా అనిపించదు. ఆదాయం ఎంత వచ్చినా కూడా సంపద పెరగాలన్నా తరగాలన్నా ఖర్చు మాత్రమే నిర్ణయిస్తుంది. గెలుపు అంటే తిరిగి కొట్టడం కాదు, తిరిగి లేకుండా ఎదగటం. వంద సార్లు ఓడిపోయావని వంద సార్లు గెలవాల్సిన అవసరం లేదు. ఒక్క గెలుపు చాలు, అన్ని ఓటములకు సరిపడే సరిపోయేలా చరిత్రలో నిలిచిపోతుంది.
అన్నీ బాగున్నప్పుడు కాదు, ఎంతో బాధలో ఉన్నప్పుడు మనం ఏంటో మనకు అర్థమవుతుంది. నేడు నువ్వు అనుభవిస్తున్న కొన్ని కష్టాలు ఏమవుతుందిలే అని దర్జాగా తిరిగిన గతం తాలూకు బహుమానాలే. చాలామంది ఏదో సాధించాలన్న ఆలోచనలు అర్ధరాత్రి ఉదయించి పొద్దున్నే అస్తమించిపోతాయి. ప్రపంచం దృష్టిలో లోకువైనా పర్వాలేదు, కానీ కుటుంబానికి మాత్రం భారం అవ్వకు. నువ్వు గెలిచిన తర్వాత మీ అమ్మా నాన్న కళ్ళలోని ఆనంద బాష్పాల కన్నా గొప్ప ఏమున్నాయి ఈ ప్రపంచంలో? నిన్ను మర్చిపోయిన వాళ్ళకి సైతం నువ్వు గుర్తుకొస్తే గుండెల్లో గుచ్చుకునేంత గొప్పగా ఉండాలి నీ గెలుపు. కొడితే గోటలు బద్దలయ్యేలా కొట్టు, లేకపోతే అటువైపు కన్నెత్తి కూడా చూడకు. సరిగ్గా ఉపయోగించకపోతే సమయం అతిపెద్ద శత్రువు అవుతుంది, గుర్తుపెట్టుకో. ఇక నిజాలు మాట్లాడదామండి. ముందు నుంచి ఉన్న మునగ చెట్టు కన్నా వెనకొచ్చిన మట్టకడసికి విలువ ఎక్కువ అంట. అలా ఉంది ఈ రోజుల్లో. ఎంతలా అంటే గతమంతా మునగ చెట్టు నీళ్ళలో బతికి కొత్త జీవితం వచ్చిన తర్వాత మునగ చెట్టు ఏమిచ్చింది అని అంత. ఏదేమైనా కానీ ఆ మట్ట కడసల్లో ఉండే టేస్ట్ అటువంటిదిలేండి, ఏం చేస్తాం. ఇంకా నేను చెప్పేది ఏంటంటే మునగ చెట్టులో ఔషధాలు ఎక్కువ, అదే మట్టకడసలో అయితే ముళ్ళు ఎక్కువ. జాగ్రత్త అండోయ్. మళ్ళీ నేను ఎక్కువ మాట్లాడితే కనుక మా గజాల సిస్టర్స్కి కోపం వస్తుందండి. గజాలంటే ఎవరు అనుకుంటారేమో, అదేనండి బాబు మట్టకడసాని సిస్టర్స్. ఈడేంటీడు ఏది తిన్నంగా మాట్లాడే ఏంటి అనుకుంటారేమో. గోదావరి జిల్లా నర్సాపురం వాసన కదండి, మాటలు అలానే ఉంటాయి. గోదావరి దాటి కోనసీమ నీళ్ళు అంటే ఈస్ట్ గోదావరి నీళ్ళు, నర్సాపురంలో అంటే పశ్చిమ గోదావరి నీళ్ళు తాగిన బాడీ మాది. అలానే ఉంటాయండి కాస్త ఎటకారంగా. ఏదేమైనా మేము మాట్లాడిన మాటల్లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నిజాలే ఉంటాయిలేండి. మీకు నచ్చితే ఒక కమెంటు, తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేయడం మర్చిపోద్దండి. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం మరో మరికొన్ని మంచి పలుకులతో పాటుగా మరిన్ని నిజాలతో. ఓకేనండి, thank you so much. ఓకేనండి, బాయ్ బాయ్. మా ఊరి సోది సుత్తి లేకుండా. Thank you.